హలో అండి, ఈరోజు పుదీనాతోటి మూడు రకాల ఐటమ్స్, బిర్యానీ, పులావ్, రైస్. ఏదనుకుంటే అదండి. బిర్యానీనే పులావ్ అంటున్నారు, పులావ్నే బిర్యానీ అంటున్నారు. ఫ్రెష్గా ఉన్న పుదీనాని ఇలా కడిగి పెట్టేసుకుని పుదీనా ఒక కప్ వేసుకుని దానిలో సగం కొత్తిమీర వేసుకోండి. కట్ చేసి ఇలా పెట్టేసుకుని పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి రుచిని బట్టి వేసుకుని ఒక రెండు స్పూన్లు పెరుగుతోటి ఇలా మిక్సీ చేసి పెట్టుకోండి. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు వేసి వేడెక్కిన తర్వాత చాలా తక్కువ గరం మసాలా, చూసారు కదా, చాలా తక్కువే వేసుకోవాలి. అలాగే జీడిపప్పు ఇవన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు వేయ అవసరం లేదు, మనం అక్కడ ఇందాక పుదీనాలో వేసేసుకున్నాం కాబట్టి ఇది కేవలం పచ్చిమిరపకాయలు ఆ కారమే సరిపోద్ది అనమాట. వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం పెరుగు, ఇందాక ఒకసారి పెరుగేసాం, మళ్ళీ పెరుగేస్తున్నాం. ఈ పెరుగు వలన రుచి పెరుగుతుంది. తర్వాత ఈ పుదీనాలో ఉన్న కొంచెం ఘాటుదనాన్ని తగ్గించి మసాలాలు ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా సెట్ చేస్తుంది. ఈ పెరుగు వలన మంచి టేస్ట్ వస్తుంది. ఆ పెరుగు కూడా కొంచెం వేగిన తర్వాత ఈ పుదీనా పేస్ట్ కూడా వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసి కొంచెం పసుపు, ఇవన్నీ కూడా పుదీనాలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే పేస్ట్ కదా. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ పెంచుకోండి. నేనైతే కొంచెం ఇలా తక్కువే వేసాను. అలా మరగబెట్టిన నీళ్ళు ఉంటే వేస్తున్నాను, మీరు ఏది ఉంటే అది వేసుకోండి. ఒక బియ్యానికి ఒక బిర్యానీ రైస్కి ఒకటిన్నర నీళ్లు పోసుకోండి. బియ్యం మాత్రం ఒక అరగంట గంట నానితేనే మీకు బాగుంటుంది రైస్ ఎప్పుడు కూడా బిర్యానీ రైసు. కొంచెం పొంగు వచ్చిన తర్వాత కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అదంతా కలిపేసేసుకుని మీ కుక్కర్లో పెట్టుకునేటట్టయితే కుక్కర్ని ఇలా పెట్టేసేసి కుక్కర్ పరిస్థితిని బట్టి విజిల్ రానివ్వండి. ఒక విజిల్ రాగానే అడుగున ఒక ప్యాన్ పెట్టుకుంటే మీకు అడుగు మాడకుండా వస్తుంది అనమాట. ఇలా అయిపోయింది బిర్యానీ. ఎడాపెడా కలపకుండా జాగ్రత్తగా ఇలా కలపండి, చక్కగా పొడుగ్గా పొడి పొడిగా మెతుకులు చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో రకం అనమాట. దానికి కొబ్బరి ముక్కలు ఇలాగే చాలా తక్కువ హోల్ గరం మసాలా, చూడండి ఏమేమి వేసానో చాలా తక్కువ అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఈ కడిగి పెట్టుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసుకోండి. దీనిలో నిమ్మరసం ఇప్పుడే వేసేస్తున్నాం అనమాట మనం. ఇవి ఇది కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇది కూడా చాలా బాగుంటుందండి ఈ రైస్ కూడా. దీన్నే పులావ్ అంటున్నారు, రైస్ అంటున్నారు, అది మీ ఇష్టం ఎలా పేర్లు పెట్టుకున్నా సరే, కొంచెం వేరియేషన్స్ అనమాట. ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం జీడిపప్పు ఇవన్నీ వేసుకుని అలా వేయించేసుకోండి. ఎర్రగా వేగిపోయిన తర్వాత ఈ పుదీనా పేస్ట్ని కూడా వేసేసి దానికి మళ్ళీనే ఇది కూడా ఎప్పుడు కూడా ఈ పుదీనా పేస్ట్ మాత్రం చక్కగా ఏగితేనే మీకు ఆ పచ్చి వాసన పోయి, ఆ ఘాటుదనం పోయి, వెగటు వాసన అన్నీ పోయి బాగుంటుంది. మంచి కమ్మని సువాసనతో బాగుంటుంది. హ్యాపీగా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారండి. గ్రీన్ కలర్ రకరకాల రైస్లు కావాలి, వెరైటీలు కావాలి లంచ్ బాక్స్లో అనుకున్న వాళ్ళకి ఇలాగనమాట. రైసు మీరు బిర్యానీ రైస్ కానీ లేకపోతే మామూలు రైస్ కానీ ఇలా పొడి పొడిగా వండేసి ఉంచుకున్న రైస్ని వేసుకోండి. రైస్ మాత్రం పూర్తిగా చల్లారాలి. వేడి రైస్ వేస్తే మాత్రం అన్నం మెతుకులు చితికిపోద్ది, కాకపోతే అన్నం కూడా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. ఉడికించేటప్పుడు వేసుకుంటే వేసుకోండి, బిర్యానీ రైస్లోనే ఉడికేటప్పుడు చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతే. కొంచెం సేపు వేయించిన తర్వాత కొంచెం పుదీనా వేయించి వేసేసి వేయించుకోండి. మంచి సువాసనతో బాగుంటుంది. ఇప్పుడు వేస్తాం కదా, పైన చక్కని సువాసనతో బాగుంటుంది. అంతే. ఇది పెరుగు పచ్చడితో తినొచ్చండి, మామూలుగా తినేయొచ్చు, లేదా కుర్మా, చికెన్ కూర దేనితోనైనా తినేయొచ్చు హ్యాపీగా. లంచ్ బాక్స్లో కానీ లేకపోతే మనం ఏదైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ ఈ రైస్ చాలా బాగుంటుంది. అలాగే ఇంకొకటి రై రైస్ కూడా చూపిస్తాను చూడండి. అసలు ఇది ఎంత పొడి పొడిలాడుతా ఎంత బాగుందో అనమాట. తొందరగా కూడా అయిపోద్దండి, మనం హడావుడి పడాల్సిన పని లేదు. అన్నం వండేసి ఉంటే రెడీగా వేసేసుకోవచ్చు, మామూలు రైస్తో కూడా వేసుకోవచ్చు. ఈ బిర్యానీ రైసే అవసరం లేదు. ఇంకొక ఇంకొక బిర్యానీ అనమాట. దానికి కూడా అంతే, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోండి. దీనికి కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కారమే, దీనికి కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, దానివల్లనే రుచి వస్తుంది అనమాట. ఇవన్నీ వేసేసి మెత్తగా మిక్సీ చేసేసుకోండి. ఇప్పుడు ఏ ప్యాన్లో అయితే వేసుకుంటామో దానిలో నెయ్యి, నూనె రెండు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, హోల్ గరం మసాలా చాలా తక్కువ వేస్తాను నేను, అన్నిట్లోనూ అలాగే ఉంటుంది. మీరు కూడా చూసుకోండి, ఘాటుగా ఏమి ఉండ ఉండవసరం లేదండి. ఎందుకంటే ఇది సైడ్ డిష్ ఏదో ఒకటి ఉంటుంది. అది కాకుండా ఈ పుదీనా ఫ్లేవర్ని అది డామినేట్ చేయకూడదు. అవి పూర్తిగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ మీరు ఏవి కావాలంటే అవి, కాలీఫ్లవరు, మటరు పీస్ అనమాట, బఠానీలు ఏవో ఒకటి మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకుని టమాటా ముక్కలు కూడా సన్నగా తరిగేసి వేసుకోండి. ఇవి చక్కగా ఏగిపోయి కొంచెం ముక్క మెత్తబడాలన్నమాట. ఇలా వేయించుకోండి, చక్కగా ఆయిల్లో ఏగి మంచి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసేసి దీన్ని ఇందాకట్లాగానే ఆ బిర్యానీలకు మళ్ళీనే ఇది కూడా ఎక్కువసేపు వేయించుకోవాలి. అంటే ఆ వాసన పోవాలి, పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని త్వరగా అయిపోతుందని వేడి నీళ్ళు అలా రెడీగా ఉంచుకుని వేసుకుంటున్నాను. One is to one and half water వేసుకోండి. దీనికి కూడా బిర్యానీ రైస్ ముందు నానబెట్టి ఉంచుకోండి. ఈ చిన్న వీడియోలో మూడు రకాల ఐటమ్స్ పెట్టాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. నిజంగా చేసుకోవాలని ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఉప్పు అన్నీ ఇప్పుడే చూసేసుకోండి. ఉప్పు నీళ్ళల్లో కొంచెం ఎక్కువ ఉండాలి. ఇలా నానబెట్టిన బిర్యానీ రైసు ఒక గంట మినిమంగా నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇలా పెట్టేసేసి ఒక పొంగు రానిచ్చేసితే ఇలా కొంచెం ఎగిరే టైంలో, ఇందాక కుక్కర్లో చేయటం చూపించాను, ఇప్పుడు విడిగా చేయటం అనమాట. ఇది అన్ని మొక్కలు వేసుకుని అంతే, అలా మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మాత్రం మీడియం సెగ, లేకపోతే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి పది నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడతా చక్కగా వేడివేడిగా ఎంత టెంప్టింగ్గా ఉందో. అలా కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి కలపండి, అప్పుడే మీకు రైసు విరిగిపోకుండా వస్తుంది. ప్యాన్ అడుగున ఇంకొక ప్యాన్ పెట్టు పెడితే కనుక మీకు అడుగు పట్టకుండా చక్కగా వస్తుంది అనమాట. పుదీనా కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ మూడు వెరైటీలు ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి.